దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ పిట్టతోగు అనే గ్రామానికి వెళ్ళే మార్గం ఎంత ఘోరంగా ఉందో. జస్ట్ బైక్ వెళ్ళే మార్గంలోనే ఉంది. ఇసుక, అడవి, చాలా దయనీయంగా బైక్ వెళ్ళలేని పరిస్థితి, బైక్ కూడా వెళ్ళలేని పరిస్థితి. అయినా సరే వెళ్ళడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. దేవునికి స్తోత్రం. చుట్టూ అడవి, ఇక్కడ ఇసుక, చుట్టూ అడవి, ఇక్కడ ఇసుక. వెళ్తున్నాం. స్తోత్రం. అయినా దేవుని నామానికి మహిమ. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ ప్రాంతం గుండా మేము వెళ్తున్నాం. మా కొరకు సువార్త నిమిత్తం ప్రార్థన చేయండి. హల్లెలూయా. దేవునికి మహిమ. ఇప్పుడు నేను మళ్ళా దిగుతున్నా, మళ్ళా దిగుతున్నా. చూడండి ఎంత ఇసుకుందో. ఈ ఇసుకలకి వెళ్ళిపోవడం అంటే మహా కష్టం. మళ్ళీ మేము తిరిగి ఇదే రోడ్డుకి రావాలి. మళ్ళీ మేము తిరిగి.